అదే ఇటు తిరగండి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. లోకల్ వెళ్ళు, లోకల్ లుంగి ఉంటే లోకల్ అన్ని తెలిసిద్ది. నువ్వు అందరు ప్యాంట్లు గొట్టాలు ఎత్తి ఎట్ట పో పైకి వెళ్ళు.
ఎందుకు కట్టావు?
ఆ?
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ మహానుభావుడు ఎన్నో దేశ విదేశాలు తిరిగి రాజ్యాంగం పట్ల అవగాహన తెలుసుకొని రచించి రూపొందించినటువంటి యొక్క ఈ యొక్క రాజ్యాంగం మన యొక్క భారతదేశపు యొక్క భౌగోళిక భౌగోళికం కానీ, మన యొక్క కులాలు, మతాలు లేదా బడుగు బలహీన వర్గాలు ఎన్ని కులాలు అయితే ఉన్నా వీటన్నిటిని బేస్ చేసుకొని మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం సామాజిక న్యాయం, అలాగే ఆర్థిక న్యాయం, అలాగే రాజకీయం పట్ల, అలాగే రాజకీయ చైతన్యం పట్ల సామాజికంగా ఎంతోమందికి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఉపయోగపడేటట్టుగా రచించినటువంటి ఆ మహానేత బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానేత యొక్క అడుగుజాడల్లో మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడాను చాలా విషయాల్లో కూడాను ఆయన అనుసరిస్తూ ఉంటారు. అలాగే మేమందరం కూడాను ఆయన యొక్క అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను అలాగే కొనసాగిస్తూ, అలాగే మా యొక్క మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఇలా కొనసాగిస్తూ అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sir, YCP నాయకుల మీద చేసేది అక్రమ కేసులా, రాజకీయ కేసులా?
అది ప్రజలందరూ చూస్తున్నారండి. నిజంగా చెప్పాలనుకుంటే ఎప్పుడో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత కూడా ఈ రోజు ఎందుకు ఇప్పుడు కేసులు గుర్తుకొస్తున్నాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అది నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన బ్రిటిష్ పరిపాలనలాగా అనిపిస్తుంది ఒకసారి. ఆయన ఎందుకు ఇంత నియంత్రణ చేస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లా. కక్ష సాధింపు చర్యలు రాజకీయం చేయడం అనేది ప్రజలకు కానీ ఎవరికి కూడాను సరైన విధానం అయితే కానే కాదు.